నమస్తే, SV news స్వాగతం. నా పేరు యశ్వంత్. గిరిజన శక్తి సూర్యాపేట జిల్లా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గిరిజన శక్తి రాష్ట్ర నాయకులు ధారావత్ వెంకటేష్ నాయక్ సభాధ్యక్షతన బంజారాల సంఘం సంస్కర్త ఆరాధ్య గురువు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాల ముగింపు కార్యక్రమం సూర్యాపేట పట్టణంలోని జీఎస్వి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. సూర్యాపేట పట్టణంలోని పొట్టి శ్రీరాములు చౌరస్తా నుంచి భారీ ఎత్తున ర్యాలీగా ప్రారంభమై జీఎస్వి ఫంక్షన్ హాల్ యందు భోగ్ బండారాలో మరియు సభ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గిరిజన శక్తి వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ వెంకటేష్ చౌహాన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఎంవీఓ వెంకన్న నాయక్, గిరిజన శక్తి రాష్ట్ర చీఫ్ కోఆర్డినేటర్ గోగులోతు రాజు నాయక్, గిరిజన శక్తి సలహాదారులు doctor Rajaram, Musi project officer AEE Swapna Naik, Mohan Naik, గిరిజన శక్తి రాష్ట్ర నాయకులు జ్యోత్స్నాబాయ్, అనుషాబాయ్, శ్రీనివాస్ నాయక్, పాలిటెక్నిక్ గిరిజన శక్తి రాష్ట్ర కోఆర్డినేటర్లు నేనావత్ చిరంజీవి నాయక్, శ్రీమాన్ నాయక్, బంజారా సేవా సంఘం నాయకులు మోతిలాల్ నాయక్, శ్రీధర్ నాయక్, నాగేశ్వర్ నాయక్, లచ్చిరామ్ నాయక్, సైదా నాయక్, పుల్సింగ్, గిరిజన శక్తి నల్గొండ కోఆర్డినేటర్ మధు నాగేష్, శ్రీను నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ముగింపు ఉందా ఉన్నటువంటి ఈ సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాల సందర్భంగా మనందరినీ కలిపినటువంటి శ్రీ వెంకటేష్ నాయక్ గారికి నేను హృదయపూర్వక మన గిరిజన శక్తి సృష్టికర్త వ్యవస్థాపక అధ్యక్షులు బ్రదర్ వెంకటేష్ చౌహాన్ నాకు చాలా కాలంగా తెలుసు. ఆయన మాట్లాడిన తర్వాత ఎవరైనా మాట్లాడాలంటే కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది, ఎందుకంటే అన్ని విషయాలు ఆయన కవర్ చేసేస్తారు కాబట్టి. ఉద్యమకారుడు, ఏదో ఈ బంజారాలకు ఈ గిరిజనులకు ఏదో ఒకటి చేయాలి, ఒక్క తాటిపైకి తీసుకురావాలి, అక్కడక్కడ సమావేశాలు జరపాలి, దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ గిరిజన శక్తిని సృష్టించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, గిరిజన గ్రామంలో తెలిసేలాగా చేసినటువంటి వెంకటేష్ నాయక్ చౌహాన్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇంకో మిత్రుడు, my brother, నా తమ్ముడు, నాకంటే పెద్దనే కావచ్చు, రాజేష్ నాయక్, గిరిజన శక్తి స్టేట్ చీఫ్ సమన్వయకర్త, చాలా ఫైర్ ఉన్న పర్సనాలిటీ. ఎందుకంటే గిరిజనుల విషయంలో, బంజారాల విషయంలో ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా విద్యార్థి దశ నుంచి పోరాటం చేస్తూ ఎక్కడికక్కడ నిలదీస్తూ వస్తున్నటువంటి మన రాజేష్ నాయక్ గారికి, అలాగే ఇక్కడ ఈ సమావేశంలో విచ్చేసినటువంటి మన గిరిజన జాతి ముద్దుబిడ్డలు శ్రీ ఇప్పుడే మాట్లాడినటువంటి మన పృథ్వీరాజ్ చవాన్ గారు, రాజు నాయక్ గారు, రెడ్డి నాయక్ గారు, బాబు నాయక్ ఎక్స్ఎంపీపీ, మోతీలాల్ నాయక్, ఎంఈఓ ధారా సింగ్, పూల్ సింగ్ నాయక్, స్వప్నాబాయి, భరత్ నాయక్, చిరంజీవి నాయక్, మధు నాయక్, సురేష్ నాయక్, మన జ్యోత్స్నా నాయక్, మంగ్తా నాయక్, హుస్సేన్ నాయక్, రాజారాం నాయక్, ఇంకా రాసిన కొన్ని కొన్ని కుడికాయ కేరెట్ దయచేసి బాయం ఒక్క నిమిషంలో, ఎందుకంటే ఇప్పటికే మనకి చాలా టైం అయిపోయింది.
एमा पार्टी कुणसी पार्टी केती काई संबंधम छे, आपण से ग्वारवाळ కాబట్టి. అందులో ఒకటి तू म कोनी से आपण हनु एकिनेक भेळलेन चालनो आपणे वाळन काई कష్టం आवते కూడా कुणसी डिपार्टमेंट रेदो, either all education department रेदो, बैंक सेक्टर रेदो, कुणसी डिपार्टमेंट रेदो, आपणे वाळ छेगन केताने एकिनेक कांटेक्ट शेयर कर लेताने केन काई అవసరం అవుతే హెల్ప్ అజున్ करलेनो अजुन एक मेसेज अतरा।